హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎప్పటి నుంచో మార్కాపూర్లో ప్రధానంగా పట్టి పీడిస్తున్న సమస్య ఈ చెరువు కట్ట వైడనింగ్ ఒకటి, జంగిల్ క్లియరెన్స్ ఒకటి. దీని మీద ఒక రోజు ఎట్లయినా నెలకు 10-15 యాక్సిడెంట్లు అవుతూ అనేక రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ అసౌకర్యాన్ని గుర్తించి ఇమీడియట్గా టెంపరీగా మన జంగిల్ క్లియరెన్స్ ఇటువంటి చేసి కొంత ప్రజలకు ఇబ్బంది లేకుండా చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఈ జంగిల్ క్లియరెన్స్ కార్యక్రమాన్ని చేపట్టాం. త్వరలో దీని టెండర్లు కూడా అయిపోయింది. త్వరలో ఈ చెరువు కట్టును ట్యాంక్ బండ్గా మార్చేదానికి కూడా టెండర్లు అయిపోయినాయి. అయితే కాంట్రాక్టర్స్ అనేవాళ్ళు ఇంకా ముందుకు రాలేదు చేసేదానికి. అది గిన రాకపోతే ఆ కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేసి కొత్త టెండర్, కొత్త కాంట్రాక్టర్ని పిలిపించైనా సరే ఈ మార్కాపూర్ చెరువు కట్టని ట్యాంక్ బండ్గా మరల్చడం అనేది 100% ఖాయం. అయితే ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల ఈ ప్రభుత్వంలో పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని, ఏదైతే మార్కాపూర్ ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఇవన్నీ తప్పకుండా నెరవేరుస్తామని ఈ నా మార్కాపూర్ ప్రజలకు మేము మాటిస్తా ఉన్నాం. ఈ 2-3 రోజుల్లో కొద్దిగా అసౌకర్యంగా ఫీల్ కావద్దని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.